ఆ కుర్చీని మడతపెట్టి అని ఒక బీప్ డైలాగ్ తో ఫేమస్ అయిన కాలాపాషా అలియాస్ కుర్చీ తాత అనే వృద్ధుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారని తెలుస్తోంది. ఈ క్రమంలో కుర్చీ తాతను మ్యూజిక్ డైరెక్టర్ తమన్ వరకు తీసుకువెళ్లిన vizag satya అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకే పోలీసులు అరెస్ట్ చేసినట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. దీంతో అసలు విషయం ఏంటనే చర్చ నెట్టింట బలంగా సాగుతోంది. అవును, ఆ కుర్చీ తాతను మడతపెట్టి అనే డైలాగ్తో నెట్టింట వైరల్ గా మారిన కాలాపాషాని పోలీసులు అరెస్ట్ చేశారని తెలుస్తోంది. గతంలో ఉప్పల్ బాలుతో కలిసి టిక్ టాక్ వీడియోలు చేస్తూ ఫేమస్ అయిన vizag satya అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకే ఈ అరెస్టు జరిగిందంటూ ప్రచారం జరుగుతోంది. అందుకు కారణం కుర్చీ తాత తనపై చేసిన ఆరోపణలే అని vizag satya చెప్పినట్లు చెబుతున్నారు. ఇందులో భాగంగా కుర్చీ తాతను తమన్ వరకు తీసుకువెళితే ఇప్పుడు వాళ్ల దగ్గర డబ్బులు తీసుకుని తానే కాజేసినట్లు ప్రచారం చేస్తున్నాడని తన ఫిర్యాదులో పేర్కొన్నాడని అంటున్నారు. అయితే తనతో మొదట్లో తాత బాగానే ఉండేవాడని, గుంటూరు కారం సాంగ్ లో తన డైలాగ్ వాడటంతో మహేష్ బాబు నుంచి ఇల్లు ఇప్పించమని అడిగాడని, అయితే అది తన వల్ల కాదని చెప్పినప్పటి నుంచి ఎదురు తిరిగి ఇలా తనను బద్నాం చేస్తున్నాడని vizag satya వాపోతున్నాడని చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో పోలీసులు కుర్చీ తాతను అదుపులోకి తీసుకుని స్టేషన్ కు తరలించారని అంటున్నారు. అయితే దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. కాగా ఇటీవల సంక్రాంతికి కానుకగా విడుదలైన మహేష్ బాబు సినిమా గుంటూరు కారంలో సదరు వ్యక్తి నోటి వెంట వచ్చిన కుర్చీ మడతబెట్టి అనే మాటతో మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఒక బ్లాక్ బస్టర్ సాంగ్ సిద్ధం చేసి వదిలిన సంగతి తెలిసిందే. అయితే మహేష్ బాబు ఈ సినిమాలో ఇలాంటి డైలాగ్తో కూడిన పాట ఉండడంతో భిన్నాభిప్రాయాలు వ్యక్తమైన సంగతి తెలిసిందే.